హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. మా నల్లకోడైతే పిల్లల్ని చేసింది. మా తమ్ముడికైతే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇదే పని. కోళ్ళకైతే ఇలా గ్లాసెస్తో తీసుకెళ్ళి వాటికే స్వయంగా తినిపిస్తాడనమాట. అరే నేను తినిపిస్తానురా, నువ్వు నన్ను వీడియో తీయవా అంటే, అసలు నీ చేత్తో ఆ కోళ్ళు తింటాయా, అసలు ఎప్పుడైనా వాటిని మనుషుల్లా చూసావా నువ్వు, పైకి రావడం ఆలస్యం వాటిని కర్రలు తీసుకుని వెనకాల పడతావు, ఇంకా నువ్వు పెడితే అవి తింటాయా, భయపడి పారిపోతాయి అని అన్నాడు. నిజమేనండి, నాకు చిన్నప్పటి నుంచి కోళ్ళు అంటే అంతగా ఇష్టం ఉండేది కాదు. అసలు అవి పైకి ఎక్కితే అక్కడంతా రచ్చ రచ్చ చేసేస్తాయని నేను వాటిని వెనకాల పడి తరుముతా ఉండేదాన్ని. ఇంకా నేను బీటెక్లో ఉన్నప్పుడు ఏమో అసలుకి ఒక కోడి చిన్నదే, మరీ బుడ్డి పిల్ల కాదు, పెద్దది కాదు, చిన్నది, అదైతే పైకి వచ్చేసిందని చెప్పేసి నేను కర్రీ సిరితే దాని కాలుకి తగిలింది. అది 2 రోజులు కుంటుతా నడిచేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత నుంచి కోళ్ళని తోలుతాను కానీ కొట్టడం మానేశాను.